క్రైస్త లాడ్ దేవునికి మహిమ కల్గనగాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దనము రండి కలిసి ధ్యానించుకుందాం గలతీలకు రాష్ట్రపతిగా ఐదో అధ్యాయము పదహారవ వచ్చనము ఆత్మానుసారంగా నడుచుకుని అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు ప్రియమైన దేవుని బిడ్డలారా మనం ఈ లోకంలో విశ్వాసులుగా యాత్రలో కొనసాగొచ్చుండగా శరీరానుసారంగా నడుచుకుంటకు మనము శరీరమునకు రుణస్థులము కాము అనే వాక్యం చదివిస్తుంది ఎందుకనగా మనము శరీరానుసారంగా ప్రవర్తించినలా చావలసి ఉన్నది అని వాక్యం సెలవిస్తుంది రోమిలకు ఎనిమిదో అధ్యాయము ప పన్నెండు పదమూడవ చిన్నలో ఈ వాక్యం సెలవిస్తుంది ఈ లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశ నేత్రాశ జీవపుటంబము తండ్రి వలన పుట్టినవి కావు ఇవన్నయూ లోక సంబంధమైనవే అని విశ్వాసులు ఎరగాలి ఎందుకనగా ఈ లోకము దానిలో ఉన్నవన్నీయు మనము ప్రేమింపరాదు అవన్నీ ఒక దినమున లయమైపోవడం యాకోబ రాష్ట్రపత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచ్చినంలో లోకంతో స్నేహము దేవునితో వైరము అని రూఢిగా రాయబడినది అందుకే ప్రియ సహోదర ప్రియ సహోదరి ఆత్మానుసారంగా నడుచుకుంట చాలా ప్రాముఖ్యము ఇళ్ళవెల్ల ప్రయాసపడి ఆత్మానుసారంగా పరిశుద్ధాత్మ పనులను మనము నడుచుకోవాలి రోబి రాష్ట్రపత్రిక ఎనిమిదవ అధ్యాయము పదమూడులో ఈ మాట తెలివిస్తుంది ఆత్మచేత శరీర శరీరక్రియలను చంపివేయాలి అప్పుడు మనలో ఉండు పరిశుద్ధ ఆత్ముడు మనకు జయము అనుగ్రహించి మనల్ని జీవింపజేస్తాడు లోకానుసారంగా శరీర ఇచ్చలతో సాతాను ప్రేరిత క్రియలు నెరవేర్చకు ఒకవేళ పరిగెడుతున్నారా జాగ్రత్త మనము నష్టపోతాం దాని అంతము మరణము నిత్య అగ్నిగుండము ఈరోజు ప్రియ సహోదర సహోదరి ఈ ఉపదేశంతో కూడిన వాగ్దానం పొందుటకు ఆత్మానుసారంగా జీవించుటకు ఒక తీర్మానము శరీరేచ్ఛలను విసర్జించుటకు ఒక దృఢమైన నిశ్చయంతో మనము ఈరోజు మరియు ఈ నెల అంతా మిగతా సంవత్సరము జీవించటకు దేవుడు గొప్ప గొప్ప అనుగ్రహించటకు రండి కలిసి ప్రార్థన చేసుకుందాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మహా ప్రియమైన పనుల మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకెంతో స్తోత్రం చెల్లిస్తుగా ఆత్మానుసారంగా అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు అని సెలవిస్తున్నారయ్యా ఈ గొప్ప ఆత్మీయ సూత్రముకై మీకెంతో స్తోత్రమయ ప్రతి దినము తండ్రి శరీరేచ్ఛలను విసర్జించుటకు జయించుటకు శరీరానుసరమైన కార్యాలయ వ్యర్థమైన ప్రవ్వాలోక విషయాల్లో ప్రభా నిమగ్నమై మా యొక్క జీవితము తండ్రి సమయం ప్రభావ నష్టపరచుకోకుండా పరిశుద్ధాత్మ నడిపింపుతో ఆత్మ వలన ప్రతి దినము ప్రభా నూతన పరచబడిన వారమై వాక్యము చేత ప్రభా నింపబడి ప్రభా ప్రతిరోజు జీవించటకు నీకు ఉపాహదాయించమని వేడుకొంచున్నాము అరితిగా ప్రభా జయ జీవంతో నిత్య జీవంపై ప్రతిరోజు తండ్రి నడుచుటకు మేమును మా కుటుంబమును మా సంఘమును అరితిగా కృప అనుగ్రహించమని నీకే సమస్త మహిమ ప్రభావం సమర్పిస్తూ ఏసుక్రీస్తు నామంలో వేడుకొచ్చు ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించడం గాక ప్రేమతో సంఘ సంఘం ఎలిపి తెలుసు